Audio Jungle.
గాఢాంధకారపు లోయలలో నేను సంచరించిన, పాడు పాడు, గాఢాంధకారపు లోయలలోనే, అది అట పాడు తమ్ముడు.
సంచరించిన దేనికి భయపడను, గాఢాంధకారపు లోయలలో నేను
మళ్ళీ గాఢాంధకారపు సంచరించిన,
దేనికి భయపడను,
ఎందుకని? నీ దుడ్డు కర్రయు నీ దండమును అనుదినం అనుక్షణం కాపాడునే. నీ దుడ్డు కర్రయు నీ దండమును అనుదినం అనుక్షణం కాపాడునే.
నీ దుడ్డు
ఆనందమే. కాస్త ఆనందంగా ముఖాలు పెట్టండి అమ్మో.
పరమానందమే, ఆశ్రయపురమైన యేసయ్యా నీలో ఆనందమే పరమానందమే, ఆశ్రయపురమైన యేసయ్యా నీలో ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము.
ఆనందమే.
ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము.
Praise the Lord. ఆయన విశ్వాసం ఎంత బాగుంది. ఈ పాట పాడిన ఆయన ఎవరు? ఏసన్న గారు. ఆయన చివరి స్థితిలో శరీర బలహీనతతో బాధపడుతూ చాలా ఇబ్బంది పడ్డాడు. ఆ స్థితిలో ఉండి కూడా, అంత బలహీనతతో బాధపడుతూ కూడా తన పడక మీద ఉండి అలా మౌనంగా ఉన్నంతసేపు, అంటే అది చూసిన వ్యక్తి నాకు చెప్పారు, నేను దగ్గరికి వెళ్ళి చూడలేదు, ఇలా చూశాను అని చెప్పారు. సడన్గా మెలకు వచ్చినట్టు లేచి, అమూల్యమైన రక్తం రా, నిష్కలంకమైన రక్తం రా నా యేసయ్యది, నా యేసయ్య రక్తం అమూల్యమైందిరా, నిష్కళంకమైన రక్తం రా అంటుండేవాడు. అట్లా అంటుండేవాడంట. ఆయన రక్తాన్ని ధ్యానిస్తున్నావు, ఆయనను మయంపరుస్తున్నావు, ఉన్న కండిషన్ ఏంటి నువ్వు అంటే, దీని గురించి నాకు చింతే ఉంది.
ఆయన శ్రేష్ఠుడు. ఆయన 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 ఆయన. ఇక అదే ధ్యాస. నేనేమైపోతున్నాను, ఎలా అయిపోతున్నాను అనవసరం. నన్ను ఎలా చేయాలనుకుంటాడో ఆయన చూసుకుంటాడు, నాకెందుకది? నన్ను ఏం చేయాలనుకున్నాడో ఆయన చూసుకుంటాడు. నన్ను ఎలా చూడాలనుకున్నాడో ఆయన చూసుకుంటాడు. నన్ను ఎలా నిలబెట్టాలనుకున్నాడు ఆయన నిలబెట్టుకుంటాడు. నాకు దాని గురించి నా ఆలోచన లేదు, అది ఆయనది. మరి నన్ను గురించి నేను అనుకున్నాను ఇలాగా, అందుకే స్టార్టింగ్లో ఆ పాట పాడుకుంది. ఏ పాట? ఎందుకు ఇంత ప్రేమ చూపావు నాకు అర్థం కావట్లేదు. నేను ఇలా కావాలని నేను అనుకోలా, ఆయన అనుకున్నాడు, అనుకున్నది జరిగించాడు. నువ్వెలా కావాలనుకున్నాడో అనుకున్నది జరిగించి తీరతాడు. కాబట్టి అందరికీ మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, విశ్వాసి అయి ఉండి అవిశ్వాసిలాగా అన్యజనుల్లాగా నరకయాతన అనుభవించొద్దు, నలిగిపోవద్దు, కృంగిపోవద్దు, కుమిలిపోవద్దు, నీరుగారొద్దు, దిగజారొద్దు, నిరాశలోకి వెళ్ళొద్దు, నిరుత్సాహంలోకి వెళ్ళొద్దు, నీ ముఖాన్ని వికారం చేసుకోవద్దు. దేవుని అందలి విశ్వాసం, దేవునితో నీకున్న సమాధానం ఉండనే ఉంది. సమస్తాన్ని చక్కబెట్టగల దేవుడు సార్వభౌముడు. నీకోసం రాజుల్ని శాసించగలుగుతాడు, నీకోసం రోగాలను శాసించగలుగుతాడు. ఆయన సర్వాధికారి. నీకోసం పరిస్థితులు శాసించగలుగుతాడు, అధికారులను శాసించగలుగుతాడు, చేయగలుగుతాడు. కాబట్టి కలత చెందొద్దు, కృంగిపోవద్దు. దేవుని బిడ్డవి నువ్వు. చెప్పు, ఎవరు నువ్వు? ఎవరు మీ నాన్న? ఎవరు చెప్పండి? ఎవరు నాన్న పేరు వాళ్ళు చెప్పండి. నేను మీ నాన్న పేరు చెప్పండి. మీ నాన్న పేరు ఏంది? ఇప్పుడే ఏసై చెబుతారు, బయటికి పోయి ఏది వేరే పేరు చెబుతారు. ఇదే వచ్చింది జనంతో గొడవ. నిజంగా నేను చెప్పిన మాటలు నిజంగా మీరు 100కు 100% గుర్తుపెట్టుకోగలిగితే మళ్ళీ అసలు ఈ ప్రసంగంతో అవసరమే ఉండదు. నేను రోజు చెప్పినా సరే మళ్ళీ చెప్పాల్సి వస్తూనే ఉంటుంది. కానీ నిజం, ఆ విశ్రాంతిలో నేను ప్రయాణం చేస్తున్నాను. ఎన్నో ఉన్నాయి బాధ్యతలు, ఎన్నో ఉన్నాయి. మీకు ఎక్కువ, నాకు ఎక్కువ, నిజం చెప్పండి. మీది ఒక్కింటి గొడవే, నాది వేల ఏళ్ల గొడవ, లక్షల మంది వ్యక్తుల గొడవ నాది. నాకు ఎక్కువ కదా ప్రెజరు, ఆలోచన అన్నీ.
నిన్ను అడిగితే, నీతో మాట్లాడితే పద్దాకలు మాట్లాడినా కూడా ఆ నలుగురే. నేను పొద్దున్న కూర్చుంటే సాయంత్రం మధ్యరాత్రి అయినా వదిలిపెట్టినంత మంది. కాబట్టి మీ అందరికంటే ఎక్కువ ప్రెషర్ నాకుంటుంది. అయినా ఆయన విశ్రాంతిలో నేను సేద తీరుతున్నాను. యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి. ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? ఇప్పుడు మీరు మర్చిపోయిన విశ్రాంతి ఇప్పుడు మళ్ళీ గుర్తొచ్చింది. నిజమే కదా, దేవునితో సమాధానాన్ని కలిగి ఉండి నేను అనవసరంగా జుట్టు పీక్కుంటున్నానేంటి? నేను ఆయనకు అప్పచెప్పకపోతే ఆయన ఎలా డీల్ చేస్తాడు? సో తప్పు మందే అని అర్థమైపోయింది కదా. అర్థమైందా కాలేదా? మళ్ళీ చూపింటారు పుస్తకాన్ని, అర్థమైందిగా? రైట్. ఇప్పుడు ఈ ఆనందాన్ని మనం అనుభవించమని దేవుడు అవకాశం ఇస్తే కొంతమంది అనుభవిస్తున్నారు, కొంతమంది అనుభవించట్లా. ఇప్పుడు చెప్పినటువంటి హెచ్చరికతో అందరూ ఇక అనుభవించడానికి మొదలు పెడతారని నేను నమ్ముతున్నాను. అయితే బాధపడాల్సిన విషయం ఏంటంటే, ఆయన రెక్కల నీళ్ళలో ఈరోజు మనకు దొరికిన ఈ విశ్రాంతి ఎరుగక అలమటిస్తున్న వారు అనేక మంది అభాగ్యులు ఉన్నారు. యేసుని ఎరగక ఉన్న దినాల్లో, ఆ సంవత్సరాల్లో మేము ఎంత చితికిపోయామో, ఎంత అల్లాడామో అది మాకు, నా కుటుంబానికి తెలుసు. యేసయ్య రెక్కల నీళ్ళకి వచ్చినాక ఎంత స్వాంతన పొందామో, ఎంత నెమ్మది పొందామో అది కూడా తెలుసు. ఈరోజు నా బాధ అంతా ఏంటంటే, ఎవరొచ్చినా ముందు యేసును పరిచయం చేయడానికి నా తపన కారణం ఏంటంటే, నేను నా కుటుంబం పొందిన రక్షణ, ఆ ఆనందం, ఆ విశ్రాంతి, ఆ ప్రశాంతత, దేవునితో సమాధానం, క్రీస్తులో ఈ 20 సంవత్సరాలుగా మేము పొందుతున్న ఈ సంతోషకరమైన అనుభవం వీళ్ళు తెలుసుకుంటే వీళ్ళు కూడా అనుభవిస్తారు కదా, వీళ్ళు కూడా సంతోషాన్ని పొందుతారు కదా, వీళ్ళు కూడా ప్రశాంతతలోకి వస్తారు కదా. దేవునితో సమాధానం లేకపోతే చచ్చిన తర్వాత నరకం కాదండి, బతికే ఒక నరకంగా మారిపోయింది. ఏమండి, తెలిసి తెలిసి చేతికి గాయం చేసుకుంటామా? పెద్దగా చెప్పండి. అలాంటిది ప్రాణమే తీసుకుంటున్నారు అంటే ఎంత నరకయాతనగా ఫీల్ అయితే అంత ఆలోచన చేస్తున్నారు ఒకసారి ఊహించండి. చచ్చిపోవాలి అన్నంత విరక్తిలోకి వెళ్తున్నారు అంటే ఎంత క్షోభకు గురైతే అలాంటి ఆలోచన చేస్తున్నారు. చిన్న గీత ఒక ముళ్ళు గుచ్చుకుంటేనే అల్లల్లాడిపోతామే, అలాంటిది చచ్చిపోవటానికి ఇష్టపడుతున్నారే కోట్ల మంది. ఎందుకు? వాళ్ళు అనుభవిస్తున్న బాధ అంత భయంకరంగా ఉంది. యేసు ప్రభువుని కలుసుకుంటే ముందు అందులో నుంచి బయటపడతారు, విశ్రాంతిలోకి వస్తారు. ఎందుకంటే యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునితో వారు సమాధాన పడతారు కనుక ఇక విశ్రాంతి అనేది వారి జీవితంలో స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా వాళ్ళకి ప్రశాంతత వచ్చేస్తుంది. అప్పుడు నరకంగా ఉన్న జీవితం కాస్త మారా చేదుగా ఉన్న అనుభవం కాస్త మధురంగా మారిపోద్ది.